ఆ రోజుల్లో అంటరానితనం వివక్షను ఎదుర్కొంటూ మహిళలపై జరుగుతున్న అన్యాయాల్ని, దాడుల్ని, తక్కువతనాన్ని భారతదేశంలో మొట్టమొదటి మహిళా టీచర్ సావిత్రిబాయి పూలే గారు. జ్యోతిరావు పూలే గారు గొప్ప సంఘ సంస్కర్త. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆ రోజుల్లో అంటరానితనం వివక్షను ఎదుర్కొంటూ మహిళలపై జరుగుతున్న అన్యాయాల్ని, దాడుల్ని, తక్కువతనాన్ని నిర్మూలించేదానికి ఆ పుణ్యమూర్తులు ఎంతో కృషి చేశారు. బాల్య వివాహాలను నిర్మూలించడంలో, సతీ సహగమనాల్ని ఆపివేయడంలో, అదేవిధంగా వితంతు పునర్వివాహాలని ప్రోత్సహించడంలో ఎనలేని కృషి చేశారు. మహిళకు విద్య అవసరం, విద్య నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఎంతుంది, ఒక మహిళ విద్య నేర్చుకుంటే కుటుంబం మొత్తం వివేకవంతురాలు అవుతుందని ఆ రోజుల్లోనే మనకు స్ఫూర్తిని రగిల్చిన స్ఫూర్తి ప్రదాత సావిత్రిబాయి పూలే గారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, కుటుంబం మొత్తాన్ని సరిదిద్దగల ఒక మహిళ రాజకీయాల్లోకి రావాలి, రాజకీయాల్లోకి రావాల్సిన ఆవశ్యకత ఉంది అని పలుమార్లు ఉచ్చరించడం జరిగింది. మహిళలకందరికీ కూడా మేము ఈరోజు జనసేన పార్టీ తరఫున పిలుపునిస్తున్నాం. మీరెవరు మీ ఒంటరి వారు కాదు, మీ కుటుంబ సభ్యులతో పాటు జనసేన పార్టీ తరఫున ప్రతి కార్యకర్త మీకు మద్దతుగా ఉంటారు. మహిళలు ధైర్యంగా ఈరోజు రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఉంది. స్త్రీ సాధకారత ఎంతో అవసరం ఉంది. ఆ రోజుల్లో ఈ వివక్షలన్నీ ఎదుర్కొంటూ మహిళల విద్యను సొంత డబ్బుతో ప్రోత్సహించిన జ్యోతిరావు, సావిత్రిబాయి పూలే దంపతుల స్ఫూర్తిని గుర్తు చేసుకుంటూ జనసేన పార్టీ తరఫున ఈరోజు ఘన నివాళులు అర్పిస్తున్నాం. రానున్న రోజుల్లో వారి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తామని, బడుగు బలహీన వర్గాలకు అందాల్సిన అభివృద్ధి ఫలాలను అందరికీ అందిస్తామని తెలియజేస్తున్నాము. జై జనసేన, జై భారత్.
పేరు విజయలక్ష్మి గునుకుల. ఇక్కడ జ్యోతిరావు పూలే వైఫ్ సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా ఈరోజు పూలే బొమ్మ దగ్గరికి రావడం జరిగింది. అట్లాగే జ్యోతిరావు పూలే అడుగుజాడల్లో సావిత్రిబాయి పూలే నడవడం అందరికీ చాలా ఆనందాన్ని ఇస్తుంది. అట్లాగే భారతదేశంలో సావిత్రిబాయి పూలే మొట్టమొదటి మహిళా టీచర్ అండి. తను అలాగే మహిళలకి విద్య ఆవశ్యకత గురించి అందరికీ చెప్పడం జరిగింది. అలాగే తన సొంత ఖర్చుతో మహిళలకి విద్యాభ్యాసం అందరికీ నేర్పించడం జరిగింది. ధన్యవాదాలు.